Magha puranam పదవ అధ్యాయము. ఇందు మృగశృంగుని వివాహం గురించి మనం తెలుసుకుంటాము. దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు ఈ రకంగా చెబుతున్నారు. పువ్వు వికసించగానే వాసనలు వెదజల్లుతుంది. అది ఒకరు నేర్పవలసిన అవసరం లేదు. అది ప్రకృతి నైజము. ఆ విధంగానే మృగశృంగుడు బాల్యదశ నుండే హరినామస్మరణ యందు ఆసక్తి గలవాడయ్యెను. అతనికి ఐదు సంవత్సరాలు నిండిన తరువాత గురుకులంలో చదవడానికి చేర్పించారు. అచట సకల శాస్త్రాలు శ్రద్ధగా నేర్చుకుంటూ అధ్యాపకుల మన్ననలు పొందుతూ పాండిత్యాన్ని సంపాదించాడు. విద్యలు పూర్తయిన తర్వాత తల్లిదండ్రులు అతనిపై దేశాటన చేసి అనేక పుణ్యనదుల్లో స్నానమాచరించి మాఘమాస ఫలమును సంపాదించి ఉండెను. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు ఒక మంచి కన్యను చూచి వివాహం చేయుటకు నిశ్చయించారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకుంటానని తన మనోనిశ్చయాన్ని తల్లిదండ్రులకు తెలుపగా, కుమారుని ఇష్టప్రకారంగా ఒక మంచి ముహూర్తమున మృగశృంగునకు సుశీలనకు అతి వైభవంగా వివాహం చేశారు. సుశీల స్నేహితురాండ్రగు మిగిలిన ఇద్దరు మృగశృంగుని చూచి, ఆర్య, మా స్నేహితురాలకు సుశీలను పెండ్లి చేసుకున్నట్లే మా ఇద్దరినీ కూడా ఈ శుభలగ్నమున పరిణయమాడువు అని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవము, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్టే మమ్ము కూడా పెండ్లాడము అని చెప్పేసని వారు పట్టుబట్టారు. మరి పురుషునకు ఒక భార్యయే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకున్నటకు శాస్త్రములు అంగీకరిస్తున్నవి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణుడుకు ఎనమండుగురు భార్యలు, పరమేశ్వరునకు గంగా గౌరి ఇద్దరు గలరు. వారికి లేని అభ్యంతరములు నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టిరి. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహ వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా, మృగశృంగ, అభ్యంతరం తెలుపవలదు, ఆ ఇరువురి కన్యల అభీష్టము నెరవేర్చము, వారు దుఃఖించిన నీకు జయము కలుగదు, అయినా కానీ ఇటువంటి ఘటనలు మున్ను అనేకం జరిగి ఉన్నవి అని పలికిరి. పెద్దలందరి అభిమతం ప్రకారము మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతాన్ని దిలీపునకు వివరింపగా, మహర్షి, వివాహాలు ఎన్ని విధాలు, వాటి వివరములు తెలియజేసి నన్ను సంతృప్తిని చేయుడని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇట్లా చెప్పసాగిరి. రాజా, వివాహములు ఎన్నో విధములు కలవు, వాటిలో సవివరంగా వివరిస్తాను, సావధానుడివై ఆలకింపమని చెప్పి చెప్తున్నాడు.
బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయు వివాహమునకు బ్రాహ్మము అని పేరు. యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువుని ఇచ్చి చేయు పెండ్లి దైవము అని పేరు. పెండ్లి కుమారుని నుండి రెండు గోవులను పుచ్చుకొని అతనికి పెండ్లి కూతురునిచ్చి పెండ్లి చేయుదానిని ఆర్షము అని అంటారు. ధర్మం కోసం దంపతులు కట్టుబడి ఉండు అని దీవించి చేసే వివాహాన్ని ప్రాజాపత్యము అని చెప్పి పేరుతో పిలుస్తారు. డబ్బు పుచ్చుకొని కన్యను ఇచ్చి వివాహం చేయడాన్ని అసుర అని చెప్పి పేరుతో పిలుస్తారు. ఒకరినొకరు ప్రేమించుకొని వారంతట వారు చేసుకున్న వివాహము గాంధర్వ వివాహం అని చెప్పి పేరు. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహం ఆడితే దాని దానిని రాక్షస వివాహం అని చెప్పి అంటారు. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లి చేసుకునే దాన్ని పైశాచికం అని చెప్పి అంటారు. ఈ ఎనిమిది రకాల వివాహాల సంబంధమైన పేర్లు కాన వాటి ధర్మాలను తెలియపరచుదును, ఆలకింపమని చెప్పేసి అని చెప్తున్నాడు. గృహస్థాశ్రమ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే మంచి నడవడికతో ఇహము పరము సాధించవలే అని చెప్పేసి అని గృహస్థాశ్రమని సరైన మార్గము. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకుంటూ ఉన్నంతలో తృప్తి చెందుతూ దైవభక్తితో నడుచుకుంటూ అతిథి సత్కారములు చేస్తూ మొదలగు సద్గుణాలతో నడుచుకునేవాడే సరైన గృహస్థుడు. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినాల్లో ఉపవాసాలుండి కార్తీక మాసమందు మాఘమాసమందు నదీ స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవును స్మరించుట మొదలగు కార్యములు ఆచరించుట వారికి మంచి తేజస్సు కలుగుతుంది. ప్రాతకాలంలో నిద్ర లేచినప్పుడు భగవంతుని స్మరించుకుని లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజించవలెను. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దాన ధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. కాన ప్రతి మనుజుడు ఇహసుఖములకే కాక పరలోకముల గురించి కూడా ఆలోచించవలసి ఉన్నది. ఇంకను ఈ పదవ అధ్యాయంలో పతివ్రత లక్షణాలు ఏ రకంగా ఉండాలో ఈ రకంగా వశిష్ఠుల వారు వివరిస్తున్నారు. పురుషుడు తనకు సద్గతిని కలిగే నిమిత్తమే ఘనకార్యాలు చేసిన కానీ మంచి ఫలము పొందలేకపోతున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించవలెను. తన భర్త యొక్క మంచి గుణములనే స్వీకరించవలెను గాని అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అటులనే పురుషులను స్త్రీ యొక్క అందమునే చూడక శీలమును గుణమును లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఈ విధముగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్యానురాగంతో కాపురం చేసిన యెడల ఆ సంసారము ఎంతో బాగుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవిస్తుందో ఆ విధంగానే అత్తమామలను సేవ చేసుకోవాలి.
అతిథి సేవలు కూడా చేయాలి. తగు భక్తి శ్రద్ధలతో చేసిన ఎడల అట్టి స్త్రీకి సద్గతి కలుగును. భార్య తన భర్త ఆలోచన యందు మంత్రి వలె సలహాలు ఇవ్వవలెను. పనిపాటల యందు సేవకురాలి వలె నడుచుకోవలెను. భోజనం వడ్డించినప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయంగా భోజనం పెడుతుందో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలెను. శయనమందిరమున వేశ్య వలె భర్తకు ఆనందం కలుగజేయవలెను. రూపంలో లక్ష్మిని పోలి ఉండవలెను. ఓర్పు వహించుటలో భూదేవిని పోలి ఉండవలెను. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకుంటుందో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడుతుంది. స్త్రీ బహిష్టు అయిన నాలుగు దినములు ఏ పనిని చేయరాదు, అతిగా మాట్లాడకూడదు, ఎవరినీ ముట్టుకొనరాదు. ఆ నాలుగు రోజులు విశ్రాంతి తీసుకొనవలెను. నాలుగవ రోజున సూర్యోదయమును కాకుండా తలంటి నీళ్లు పోసుకొని శుభ్రమైన ఉడుపులు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్య భగవానుడికి నమస్కరించిన తరువాత తన ఇష్టదేవతలను పూజించవలెను. ఎటువంటి సమయంనందైనను భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలం గడుపుతున్నాడు. గృహస్థాశ్రమందు చక్కగా ఉన్నాడు. ఇంకను ఈ పదవ అధ్యాయంలో మృకండుని జననము గురించి వశిష్ఠుల వారు ఈ రకంగా చెప్తున్నారు. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లి ఆడితిని కదా అని మృగశృంగుడు మిగులు ఆనందించెను. ఆ ముగ్గురు పడతులతోనూ సంసారం చేయుచుండెను. అటుల కొంతకాలం జరిగింది. సుశీల అను భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నమున కుమారుని కన్నది. తన కన్న కుమారుణ్ణి అన్ని విద్యలయందు గొప్ప ప్రవీణుని చేయాలని చెప్పేసని ఆశ కలవాడై జాతకర్మలు జరిపించి కుమారునికి మృకండు అని నామకరణం చేశాడు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రుల ఎడ, బంధుజనుల ఎడల, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచుండెను. ఐదేళ్లు నిండినవి. మృగశృంగుడు మృకండునకు ఉపనయనం చేసి విద్యను అభ్యసించుటకై గురుకులమునకు పంపించినాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొనుచు సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలు పొందుచు యుక్త వయసు వచ్చే వరకు చదివి సకల శాస్త్రములందు ప్రావీణ్యత సంపాదించాడు. మృకండు విద్యను పూర్తి చేసుకొని తల్లిదండ్రుల కడకు వచ్చెను. మరికొంతకాలమునకు మరుద్వతి అను కన్యతో వివాహం చేసిరి. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పిరి. పెద్దవారలైన తరువాత వివాహములు చేసెను. తన కుటుంబమనంతయు మాఘమాసంలో స్నానములు, జపములు, దానములు, ధర్మములు మరింత నిష్ఠతో జరపవలసిందిగా ప్రోత్సహించేవాడు. తాము ఆర్జ ఆర్జించుకున్నటువంటి మాఘమాస ఫల ప్రభావంచే సంసారమందు ఏ ఇబ్బంది లేకుండా ఉండుటయే గాక మృగశృంగునకు మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖలగుచున్నది కదా అని సంతోషిస్తూ తనకింక ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యమునకు పోవాలని సంకల్పించి తపస్సు చేసుకున్నట్టుగా అడవి వెళ్ళి తన తపోబలంతో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకుని నారాయణునికి కృపకు పాత్రుడై వైకుంఠానికి వెళ్ళెను. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలం వలన తనకు పుత్ర పౌత్ర అభివృద్ధి కలుగుటయే కాక బొందితో శ్రీమన్నారాయణుని వెంట వైకుంఠానికి వెళ్ళినాడు. ఇక అతనికి జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతం చెప్పెదను ఆలకింపమని వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు ఇలా వివరించసాగారు. మృగశృంగుడు అడవి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడు మృకండుడే సంసార భారమంతా మోసి గృహమునందు ఏ అశాంతి లేకుండా చూస్తున్నాడు. ఆయనకు ఒక విచారం పీడిస్తున్నది. అదేమనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలుగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోచున్నాడు. అతడు ఒకనాడు ఈ విధంగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రమున సాంబశివునకు ప్రత్యక్ష నిలయమైనటువంటి ఆ వారణాసిని చూసినంత మాత్రమున సకల పాపములు హరించుటయేగాక మనసునందు కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములు పొందగలిగారు. కాన నేను నా కుటుంబ సమేతంగా వెళ్ళుదును అని మనసులో నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరెను. మార్గమధ్యమున అనేక క్రూర మృగముల బారి నుండి, క్రిమికీటకాల ప్రమాదం నుండి అతి కష్టం మీద తప్పించుకుని కుటుంబ సహితముగా కాశీక్షేత్రం వెళ్ళాడు. కాశీపట్నమును ఆనుకుని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహిస్తోంది. మృకండు పరివార సమేతంగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్యాది స్నానవిధులు నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళెను. ఆలయంలోనికి రాగానే మృకండునకు ఎక్కడలేని ఆనందము కలిగెను. తన జన్మ తరించెను. తాను కైలాసమందున్నట్లు తలచి విశ్వేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకండు కాశీ విశ్వేశ్వరుణ్ణి ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికి ఎదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించెను. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానమందు గడిపెను. ఒక దినమున మృకండుని ముగ్గురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజిస్తుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచిరి. మృకండు చాలా కాలము దుఃఖించెను. విధిని ఎవరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానిస్తూ ప్రాణాలు విడిచారు. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారాలు గావించి మాతృరుణము తీర్చుకున్నాడు. మృకండునకు ఎంతకాలమునకు సంతానం కలుగునందున కాశీక్షేత్రానికి వచ్చాడు కదా. సంతానం కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుని గురించి తపస్సు చేసినాడు. అనేక దాన ధర్మాలు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగింది. పరమేశ్వరునికి అనేక విధములు స్తుతిస్తుండగా పరమేశ్వరుడు ఇట్లా పలికాడు. మహాముని, మీ భక్తికి ఎంతయో సంతసించినారము. మీరు చేయు తపస్సు మమ్మ ఎంతో ఆకర్షించింది. మీ నిష్కళంకమైన భక్తికి మెచ్చి మీ కోర్కెలను దీర్ఘంగా చర్చించి ఇక్కడికి వచ్చాము. కాన మీ అభీష్టం నెరిగింపుము అని చెప్పేసి పలికాడు. అంత మృకండు నమస్కరించి, మహాదేవ, తల్లి అన్నపూర్ణ, ఇదే మా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవల నాకు సకల లక్షణవతి సౌందర్య సుకుమారవతి యొక్క పత్ని లభించినందువలన నేను మిమ్ము ధ్యానించుతూ ఆమెతో సంసార సుఖం అనుభవిస్తున్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానం కలుగునందున కృంగి కృషిస్తున్నాను. సంతానం లేని వారికి ఉత్తమ గతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించమని వేడుకుంటున్నాను అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు. మృకండు దీనాలాపన ఆలకించినటువంటి త్రినేత్రుడు ఇలా పలికాడు. మునిసత్తమా, నీ మనోభీష్టం నెరవేరగలదు. కానీ ఒక్క నియమం ఉంది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యముండు పుత్రిక కావాలినా లేక అల్పాయుష్కుడకు పుత్రుడు కావాలినా అని ప్రశ్నించిరి. మృకండునికి ఆశ్చర్యం కలిగింది. పరమశివుని మాటలకు ఆలోచన పడవలసి వచ్చెను. కొంత తడవాగి, హే శశిధరా, నన్ను పరీక్షింపనంచిదివా? నాకు జ్ఞానోదయమైనది. మొదలు నేటి వరకు మీ ధ్యానమునే సలుపుచున్నాను, సేవిస్తున్నాను. నాకు ఏమి చెప్పవలనో తోచకున్నది. అయినను కలకాలం వైధవ్యంతో కృంగి కృషించే పుత్రిక కనను అల్పాయుష్కుడకు పుత్రరత్నమే ప్రసాదించమని పోయాడును. అటులనే కాని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యను. పరమేశ్వరానుగ్రహం వల్ల ఒక సుముహూర్త కాలమున పుత్రుని గనను. మృకండునికి పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషిత్తములు బాలుని చూడవచ్చిరి. వ్యాస మహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి మార్కండేయుడని నామకరణం చేసి వెడెను. ఓ దిలీప్ మహారాజా, పరమ పూజ్యుడగు భాగవతోత్తముడు అయినటువంటి మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడై సుపుత్రుని బడచాడు అని చెప్పేసని మాఘ మహాత్యాన్ని గురించి ఈ రకంగా చెప్పారు. మరలా పదకొండవ అధ్యాయంలో కలుసుకుందాము.